Dharmana Prasada Rao మాజీ మంత్రి, వాక్చాతుర్యంతో అప్పటి వైఎస్ఆర్ నుంచి ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వరకు అందరి ప్రభుత్వాల్లోనూ ఆయన క్రియాశీలకంగా పనిచేశారు. కీలక నేతగా వ్యవహరించారు. ముఖ్యమైనటువంటి శాఖలను ఆయన నిర్వహించారు. అలాంటి ధర్మాన ప్రసాదరావు 2024 అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డికి ముఖం చాటేశారు. ధర్మాన కనీసం జగన్మోహన్ రెడ్డికి కలిసి కనీసం ఆ జిల్లాకు సంబంధించినటువంటి విషయాల వరకైనా చర్చించడానికి సైతం సిద్ధం కాలేదు. అలాంటి ధర్మాన ప్రసాదరావు ఇప్పుడు దారికొచ్చారా? తిరిగి మళ్ళీ జగన్ బాటలోకి సాగుతున్నారా? ఇంతకాలంగా జగన్మోహన్ రెడ్డి పట్ల ఎడముఖం పెడముఖం అన్నట్టుగా వ్యవహరించినటువంటి ధర్మాన ఇప్పుడు మళ్ళీ హఠాత్తుగా మనసు మార్చుకోవడం వెనుక కారణం ఏంటి? ఇదొక ఆసక్తికరమైనటువంటి వ్యవహారం. శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన ముఖ్యమైనటువంటి నాయకుడు, కీలకమైనటువంటి పోల్నాటి వెలమ కులానికి సంబంధించినటువంటి ధర్మానకు గట్టి పట్టుంది. dharmana brothers ఇద్దరు, ఒకళ్ళు శ్రీకాకుళం, ఒకళ్ళు నరసన్నపేట నుంచి ప్రాతినిధ్యం వహించిన అనుభవం ఉంది. అలాంటి ధర్మాన ఒక్కసారిగా రాజకీయాలకు, జగన్మోహన్ రెడ్డికి, మొత్తం ఆ పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉండడం మీద అనేక రకాల చర్చలు సాగాయి. ముఖ్యంగా ధర్మాన తనయుడి కోసం ఇప్పుడు ఆతృత పడుతున్నారు. వచ్చే ఎన్నికల నాటికి తన కుమారుడిని బరిలో దింపాలని ఆయన భావిస్తున్నారు. అందుకు జగన్మోహన్ రెడ్డి కన్నా janasena శ్రేయస్కరం అనేటువంటి రీతిలో ధర్మాన ఆలోచిస్తున్నారు అనే చర్చ అయితే సాగింది. అలాంటి ఊహాగానాలు వినిపించాయి. ప్రస్తుతం శ్రీకాకుళంలో గొండి శంకర్ ప్రస్తుతం Telugudesam పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో Telugudesam పార్టీ తరఫున ధర్మానికి అవకాశం ఉండదు కాబట్టి జనసేనలో చేరితే టికెట్ ఖాయంగా తెచ్చుకుని తిరిగి మళ్ళీ జెండా పాతొచ్చు అనేటువంటి ఆలోచనతో ధర్మాన కుటుంబం ఉంది అనేటువంటి ప్రచారం అయితే సాగింది. కానీ అనూహ్యంగా ధర్మాన మనసు మార్చుకుని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చెంతకు చేరారు. నిన్న పాలకొండలో పాలవలస రాజశేఖరం కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డితో ధర్మాన భేటీ అయ్యారు. ఆయన్ని కలిసి ఆయనతో ముచ్చటించి మళ్ళీ రాజకీయాల్లో క్రియాశీలకం కాబోతున్నాను అనేటువంటి సంకేతాన్ని ఇచ్చేశారు. వాస్తవానికి ధర్మాన గడిచిన కొన్ని నెలలుగా పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండడంతో ysrcp చాలా ప్రయత్నం చేసింది. ఆయనకు నచ్చజెప్పేందుకు అనేక మంది నాయకులు రంగంలో దిగారు. విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీలో ఉండగా ఉత్తరాంధ్ర రీజనల్ ఇన్ఛార్జిగా ధర్మాన ఇంటికెళ్ళి ఆయనతో ముచ్చటించారు. ఆయన మనసు మార్చుకోవాలని కోరారు. కానీ అప్పటికీ ధర్మాన ససేమిరా అన్నారు. బయటకు వచ్చేందుకు సిద్ధపడలేదు. ఒక్క ప్రకటన కూడా చేయడానికి ముందుకు రాలేదు. అలాంటి ధర్మాన ఇప్పుడు ఉన్న పళంగా జగన్ తన జిల్లాకు వస్తున్నారని తెలియగానే పాలకొండ వైపు రావడం, జగన్ని కలవడం, జగన్తో మాట్లాడి మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి రీతిలో వ్యవహారం సాగించడం ఒక ఆసక్తికరమైనటువంటి అంశంగా అంతా భావిస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అధికార Telugudesam కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతున్నటువంటి తరుణంలో అనేక మంది సీనియర్ కాంగ్రెస్ నేతలు కూడా జగన్ వైపు వస్తున్నటువంటి తరుణంలో ధర్మాన లాంటి వాళ్ళు మనసు మార్చుకున్నారా అనేటువంటి ప్రశ్న ఉదయిస్తుంది. ఇప్పటికే శైలజానాథ్ వచ్చి కాంగ్రెస్ నుంచి ysrcpలో చేరారు. ఇంకా మరికొందరు నేతలు కూడా జగన్ పంచాన చేరడం ఖాయమనేటువంటి ప్రచారం ఉంది. ఈ తరుణంలోనే ధర్మాన కూడా మళ్ళీ రీయాక్టివ్ కావాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారా? మరోసారి ఆయన రాజకీయంగా క్రియాశీలకంగా పనిచేసేందుకు సమాయత్తమవుతున్నారా అనేటువంటి చర్చ అయితే మొదలైంది. ఏవైనా శ్రీకాకుళం జిల్లాలో సీనియర్ నేతగా, సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి నేతగా, ysrcpకి ముఖ్యమైనటువంటి నాయకుడిగా ఉన్న ధర్మాన మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ కావడం అనేది ఆ పార్టీకి, ముఖ్యంగా జగన్ శిబిరానికి ఉత్సాహాన్ని ఇచ్చే అంశంగా మనం చెప్పాల్సి ఉంటుంది.